నందు 5 లక్షల రూపాయలతో డ్రైన్ నిర్మించడం జరుగుతుంది. దాంతోపాటు అలాగే రోడ్డు వర్క్ కూడా కంప్లీట్ చేసి రోడ్డు కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతము చైర్పర్సన్ గారు వచ్చేసి ఇది ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కూరగాయల మార్కెట్లో మొత్తం ఎంక్రోచ్ అయ్యి లోపలికి బయటికి రోడ్డు పైకి రావడము, వెహికల్స్ పాస్ కాకుండా అడ్డుకోవడము, ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా తయారైపోయింది. కాబట్టి ఇప్పటి నుంచి అసలు ఈ కూరగాయల మార్కెట్ రోడ్డు పైకి రాకుండా చూసుకోండి. ఓకే, ఒకవేళ రోడ్డు పైకి వచ్చేస్తే జేసీబీలతో మొత్తం ప్రొజెక్షన్ పడగొట్టేసి ట్రాక్టర్లలో వేసుకొని పోవాల్సి వస్తుంది ఈ వెహికల్స్ను కూడా కానీ మీ సామాన్లు కానీ. తప్పకుండా ఇది తప్పకుండా చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు షాప్ ఉన్నంత వరకు షాప్ లోపలనే మార్కెట్ చేసుకోండి. దయచేసి ఎవరు కూడా బయటకు వచ్చేసి ప్రొజెక్షన్లు కట్టుకొని ముందరికి వచ్చేసి డ్రైన్ పైన ఎంక్రోచ్మెంట్ చేయడం అట్లాంటివి జరిగితే మాత్రం కంపల్సరీ జేసీబీతో కూలగొట్టాల్సి వస్తుంది. కాబట్టి అందరూ సహకరించండి. మీకు ఎంతమంది పబ్లిక్ వెహికల్స్ కానీ పబ్లిక్ పాస్ అయితే కానీ మీకు వ్యాపారాలు జరుగుతాయి. లేదు పబ్లిక్ అడ్డుకొని స్టార్టింగ్ షాప్ వాళ్ళే అడ్డుకున్నారనుకో, డెడ్ ఎండ్ వరకు మధ్యలో ఉన్న షాప్ వాళ్ళకు ఎటువంటి గిరాకులు ఉండవు, లేనిపోని ఇబ్బందులు వస్తాయి. మీరు మీరు కొట్టుకొని తిట్టుకొని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దయచేసి అందరూ సహకరించగలరు. లేని ఎడల తప్పకుండా మున్సిపాలిటీ నుంచి చర్యలు తీసుకోబడతాయి.